లాస్ట్ పంప్కిన్ వీడియోకి మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా thanks అబ్బా. ఇప్పుడు మీరు చూస్తూ ఉండే పంప్కిన్ సుమారుగా ఐదు వందల కేజీలు ఉంటుంది. కానీ పోటీలో ఐదు వందల కేజీలు సరిపోదు. చాలా గట్టి కాంపిటీషన్ ఇస్తున్నారు అందరూ, ఎవ్వరు తగ్గడం లే. మరి ఈ పంప్కిన్ ఆరెంజ్ కలర్లో చాలా క్యూట్గా ఉంది. ఇదైతే సుమారుగా ఐదు వందల ఇరవై ఎనిమిది కేజీలు ఉంది. అప్పుడు చూస్తుంటే నాకు అనిపించింది, ఎలారా బాబు ఇంత పెద్ద పెద్ద భారీ భారీ సైజుల పంప్కిన్లు పెంచుతూ ఉండారు అని. మరి ఈ దోరగా ఉండే పంప్కిన్ సుమారుగా ఆరు వందల పన్నెండు కేజీలు ఉంది. నాకైతే ఈ పంప్కిన్స్ అన్ని చూస్తూ ఉంటే చాలా కొత్తగా వింతగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి అబ్బా. ఈ షేప్లో ఉండే పంప్కిన్ సుమారుగా ఆరు వందల ముప్పై ఎనిమిది కేజీలు ఉంది. ఎవ్వరు తగ్గడం లేదబ్బా. ఈ టైంలోనే వచ్చింది ఈ పంప్కిన్. ఇది సుమారు ఎనిమిది వందల యాభై ఒక్క కేజీలు ఉందబ్బా. నెక్స్ట్ వీడియోలో ఈ పంప్కిన్ ఏం చేస్తారు, ఫైనల్గా గెలిచిన పంప్కిన్ ఏమిటి అని అన్నీ చెప్పేస్తానబ్బా. మా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.